రధసప్తమి పర్వదిన వేడుకలు గుంటూరులో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ మేరకు బృందావన గార్డెన్స్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. ఉదయాన్నే సూర్య భగవానుడికి పొంగలి నైవేద్యంగా పెట్టారు. అదేవిధంగా నెలలో తొలి మంగళవారాన్ని పురస్కరించుకుని అష్టదళ పాద పద్మారాధన నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని దైవ దర్శన గావించారు. రధసప్తమి నాడు ఆలయాలను సందర్శించి పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ప్రియ భగవత్ బంధువులారా, గుంటూరు తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి బృందావన గార్డెన్స్ ఐదోవైన అన్నమయ్య వీధిలో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో రథసప్తమి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. తిరుమలలో లాగా ఊరేగింపులు ఉత్సవాలు లేనప్పటికీ కూడా స్వామివారికి విశేషమైన పుష్పాలంకరణ సేవ, అందులో నెలలో మొదటి మంగళవారం కలిసి రావటాన స్వామివారికి అష్టదళ పాదపద్మారాధన కార్యక్రమం బంగారు పుష్పాలతో స్వామివారికి విశేష పూజా కైంకర్యం అంతా కూడా జరిగింది. తర్వాత సూర్య భగవానుడు సూర్య జయంతి వార రథసప్తమి అంటే సూర్య భగవానుడు పుట్టినటువంటి రోజు కాబట్టి మన ప్రపంచానికి మొత్తానికి వెలుగునిచ్చినటువంటి రోజు. సూర్య భగవాన్ లేకపోతే మన యొక్క మనుగడ, మానవ జాతి యొక్క జీవరాశుల యొక్క మనుగడే లేదు కాబట్టి ఆ సూర్య భగవాను యొక్క జయంతిని పురస్కరించుకొని చక్కగా దేవాలయంలో కూడా మహిళా వాళ్ళందరూ కూడా కలిసి దేవాలయ పాలకవర్గం అందరి సహాయ సహకారాలతో చక్కగా సూర్య భగవానుడికి చక్కగా పొంగలి విశేషమైన పాయసం తయారు చేసి నివేదన జరగడం, సూర్యనారాయణమూర్తి యొక్క నివేదన జరగడం జరిగింది. తర్వాత ఆదిత్య హృదయ పారాయణ, విష్ణు సహస్రనామ, లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజున ప్రత్యక్ష దేవుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడే కాబట్టి ఆరోగ్యం ఇచ్చేది భాస్కర, నమస్కార ప్రియో భాను అంటాం. ఒక నమస్కారం పెడితే సూర్య భగవానుడు మనం ఎంతో అనుగ్రహిస్తారట. కాబట్టి మనకు ఆరోగ్యం కావాలంటే సూర్య భగవానుడిని ఆరాధించాలి. కాబట్టి గ్రహాలన్నింటిలో కూడా గ్రహరాజు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడే. కాబట్టి ఆ సూర్య భగవాని అనుగ్రహం ఉన్నట్లయితే మనకు సంపూర్ణమైన ఆరోగ్యాలన్నీ కూడా ఆ పరమాత్మను అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా మేమందరం నిద్రలేవంగానే కాలు చేతులు కడుక్కొని, కనీసం మొహం కడుక్కోకపోయినా స్నానం చేసిన దాకా అవకాశం లేకపోయినా సరే సూర్య భగవాను చూసి నమస్కారం చేసుకుని స్నానం చేసినటువంటి వాళ్ళైతే 2 దోశలు నీళ్ళు చక్కగా స్వామి కట్ట చూపించి అర్ఘ్యం వదిలినట్లయితే ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్యనారాయణమూర్తిని ఆరాధించి పరిపూర్ణంగా ఆరోగ్యవంతులయ్యి చక్కగా ఆనందంతో జీవితం కొనసాగించి భగవంతుల ఆదిత్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. బంగారు పుష్పాల పూజ జరిగింది కాబట్టి అందరూ కూడా సాయంత్రం కూడా వచ్చి పుష్పారాధన కార్యక్రమం సాయంత్రం కూడా ఉంటుంది. దర్శించడం వరకు పూజ సాయంత్రం ఉన్నది కాబట్టి వారిని దర్శనం తెచ్చుకుంటుండే వాళ్ళు వచ్చి దేవాలయానికి వచ్చి బంగారు పుష్పాలు.